Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది నేను ఏ ఉద్యోగం చేస్తే బాగుంటుందండి, లేకపోతే వ్యాపారం కలిసి వస్తుందా, ఉద్యోగం కలిసి వస్తుందా, ఉద్యోగం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది, లేకపోతే వ్యాపారం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది అని అందరినీ అడుగుతూ ఉంటారు, జ్యోతిష్యులను అడుగుతూ ఉంటారు. అయితే చిన్నప్పటి నుంచి కొంతమందికి కొన్ని ఆశలు ఉంటాయన్నమాట. ఈ ఫీల్డ్లోకి వెళ్ళి సెటిల్ అవ్వాలి, కొంతమందికి ఫారిన్ వెళ్ళాలని ఉంటుంది, కొంతమందికి గవర్నమెంట్ సెక్టార్లో ఉండాలని ఉంటుంది. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో కూడా డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాయి కదా, ఆ ఫీల్డ్స్లో కొంతమంది వాళ్ళు బాగా చదివితే ఐఏఎస్ కానీ ఎంఆర్ఓలు, లేకపోతే ఇంకా పెద్ద పోస్టులు, అసిస్టెంట్ కలెక్టర్లు ఇలాంటివి ఆశిస్తూ ఉంటారు. కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లోనే కొంచెం చిన్న చిన్న పోస్టులు ఆశిస్తూ ఉంటారు. కొంతమంది ఉపాధ్యాయ వృత్తులు కాలేజీల్లోనూ స్కూల్లోనూ ఇలా ఉపాధ్యాయ వృత్తుల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది గవర్నమెంట్ సెక్టార్లో. అలాగే కొంతమంది ప్రైవేట్ సెక్టార్లోనే స్కూ స్కూల్ పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టడం కానీ, ఆ బిజినెస్లో ఎదగడం ఇలా చూస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం వ్యాపారం రెండూ చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది వ్యాపారం పిచ్చి విపరీతంగా ఉంటుంది. ఆ వ్యాపారం పిచ్చితోనే ఉన్న డబ్బులన్నీ కూడా పోగొట్టుకుంటారనమాట. వాళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయో, అది ఉద్యోగం చేయడం రావడమో లేకపోతే ఏదైనా స్థలం రావడం వలన కలిసి వచ్చిన డబ్బంతా అనేక వ్యాపారాలు చేసి అప్పుల పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. తర్వాత అనుభవించిన జీవితం అంతా ఒకటైతే ఇప్పుడు వీళ్ళు అనుభవిస్తున్న జీవితం అనేది ఒకటనమాట. ఆ జీవితంకి ఈ జీవితానికి చాలా తేడా ఉంటుంది. ఇంకేంటంటే చచ్చిన పాములాగా ఇంకా డబ్బులు అయిపోయి మొత్తం అన్నీ అయిపోయి ఇక ఆ ఐదు వేలకు పదివేలకు ఉద్యోగం చేస్తూ అలా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దీనికి కారణం కూడా మన జాతకంలో మనం చేసే వ్యాపారాలు కరెక్ట్గా మనకు సెట్ అవుతాయా లేదో తెలియకే ఈ పరిస్థితులన్నీ వస్తాయన్నమాట. తప్పకుండా వందకు వంద శాతం జాతకం అనేది నిజం. కానీ దానికి చాలామంది మీకు ఇలా ఇది పనిచేయదు, ఇది పనిచేస్తుంది అని చెప్తున్నారు. కానీ ఒకవేళ నాకు ఇదే కావాలంటే ఏం చేస్తే అది కలిసి వస్తుందో చెప్పేవాడు లేరనమాట. మీకు ఇది పనిచేయదు, లేకపోతే ఇది అవుతుంది, ఇది అవ్వదు, ఇలా చెప్పేయడమే. అంటే రాతని మార్చలేము అనేది అందరి అభిప్రాయం, నేను కూడా అదే చెప్తాను. కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా రాతకు ముడిపెట్టడం కరెక్ట్ కాదనమాట. కొన్ని ఆశలు ఉంటాయి మనకి, ఇందులోనే వెళ్ళాలని ఉంటుంది. అలాంటప్పుడు జ్యోతిష్యంలో కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం, కొన్ని శాంతి పూజలు చేసుకోవడం ద్వారా మనం అనుకున్న గోల్స్ని సాధించే అవకాశం ఉంటుంది. ఇక కొంతమంది అయితే ఇంటి దగ్గరే చిన్న చిన్న ఇలా హౌస్ వైఫ్లు వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏదైనా చిన్న చిన్న వ్యాపారం పెట్టుకుని భర్తకి చేదోడుగా వాదోడుగా ఉండాలనుకుంటారు. వాళ్ళందరికీ కూడా అవి కలిసి వస్తాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది? అది జాతకాన్ని విశ్లేషించి ఎలా చూడాలి? మీ జాతకంలో ఏ గ్రహం బలంగా ఉంటే ఎలాంటి వృత్తులు మీకు కలిసి వస్తాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకవేళ ఎవరికైనా సూర్య మహాదశ నడవడం, లేదంటే జాతకంలో సూర్యుడు బాగా బలంగా ఉండడం, సింహలగ్నం కావడం, లేదంటే మేష లగ్నానికి సూర్యుడు బలంగా ఉంటే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మేష లగ్నంలో పుట్టిన వాళ్ళైనా సరే సూర్యుడికి సంబంధించిన వృత్తులు కనుక చూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే వాళ్ళు ముందు జాతకంలో సూర్యుడు బలంగా ఉన్నాడో లేదో చూసుకోవాలి. సూర్యుడు బలంగా ఉంటే ఎవరైనా సరే గవర్నమెంట్ జాబుల కోసం ట్రై చేయొచ్చు. అలాగే ఎక్కడైనా సరే వాళ్ళు ఎక్కడైనా సరే ఒక పెద్ద పోస్టులోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఫస్ట్ జీవితం అనేది చిన్నగా స్టార్ట్ అయినప్పటికీ కూడా, ఒకరి కింద పనిచేయడం మొదలుపెట్టినప్పటికీ కూడా వాళ్ళు సడన్గా అంచెలంచెలుగా ఎదగడం, ఒక మంచి పోస్టుల్లోకి వెళ్ళడం అనేది అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా రాజకీయాల్లో ఎదగడానికి కానీ, రాజకీయాల్లో చిన్న చిన్న పోస్టుల నుంచి పెద్ద పెద్ద పోస్టులకు వెళ్ళడానికి కానీ అన్నిటికీ కూడా కారణం సూర్యుడే అనమాట. మనం చాలామందిని చూస్తూ ఉంటాం. వెంకయ్యనాయుడు గారు రా ఉపరాష్ట్రపతి వెనకాల మోడీ ఏదో చిన్న జెండా పట్టుకుని నుంచున్నాడు ఒకప్పుడు అంటారనమాట. ఇప్పుడు అలాంటి మోడీ ప్రధానమంత్రి అయ్యాడు, చాయ్ వాలా ప్రధాన ప్రధానమంత్రి అయ్యాడు, ఇలా చెప్తూ ఉంటున్నారు. ఇటువరకు అలాగే స్టార్టింగ్లో పార్టీ జెండా మోసం, రాజకీయాల్లోకి రావద్దు అనుకున్నాను, రాజకీయాలు అంటేనే భయం, ఇలా అందరూ చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈరోజు పెద్ద పెద్ద నాయకులుగా మనకు కనిపిస్తూ ఉంటారు. దీనికి అంత కారణం కూడా సూర్యగ్రహ గ్రహమే. సూర్యగ్రహం ఒక కారణం వల్లే వీళ్ళు ఇంత ఎత్తుకు ఎదిగే అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఇన్స్పెక్షన్ చేసే ఆఫీసర్లు ఉంటారు, ఫుడ్ ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్ కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం రోజు కూడా స్కూళ్ళల్లో ఇన్స్పెక్షన్లు జరుగుతున్నాయి, చదువు ఎలా చెప్తున్నారని, లేకపోతే ఎంఈఓలు, డిఈఓలు, అలాగే అంగన్వాడీ కేంద్రాలు, లేకపోతే హాస్టల్స్ ఉన్నాయి కదా, ప్రభుత్వాలు నడిపే హాస్టల్లో చెక్కింగులు చేయడం, ఇలాంటి ఆఫీసర్లు అందరూ కూడా అంటే వాళ్ళకి ఏంటంటే ఇలా నలుగురు మీద అథారిటీ అనేది ఉంటుంది అనమాట. గవర్నమెంట్ జాబ్ వేరు, ఈ అథారిటీ వేరు. రవిగ్రహం బలంగా ఉన్నప్పుడు అథారిటీ అనేది ఉంటుంది. గవర్నమెంట్ జాబే చేస్తారు, కానీ ఒకరి కింద పనిచేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకి ఏ అథారిటీ ఉండదు. వాళ్ళకి సూర్యగ్రహం అంత బలంగా ఉన్నా లేకపోయినా మిగతా గ్రహాల బలం వల్ల గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. కానీ అథారిటీ అనేది సూర్యుడి వల్లే వస్తుంది. ఆ సూర్యుడి వల్లే వాళ్ళు ఆ సెక్టార్లో మంచి ప్లేస్లో ఉండి నలుగురిని కూడా శాసించడం, వాళ్ళని కంట్రోల్లో పెట్టడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనం పోలీస్ సెక్టార్ చూస్తాం. పోలీస్ సెక్టార్లో పోలీసు వాళ్ళు కనపడితే అది ఉన్నవాడి నుంచి లేనివాడి వరకు పోలీసు వాడు అనగానే మనకి కొంత భయం కలుగుతుందన్నమాట. అంటే అలాగే ఆ పోలీస్ సెక్టార్లో కొంతమందిని చూస్తే మనకి ఈడేం చేస్తాడులే అన్నవాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమందిని చూస్తే టెర్రర్ కనిపిస్తుంది. ఆ టెర్రర్ కనిపించడానికి కూడా ఆ పోలీస్కి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ రవికి బలంగా ఉండడం వలన పోలీస్ అవ్వాలని కోరిక, దానికి సంబంధించినట్టుగానే బాడీని ప్రిపేర్ చేసుకోవడం, వాళ్ళ స్టైలు, వాళ్ళ నడక, ఇదంతా కూడా సూర్యుడు వల్లే అనమాట. అలాగే బ్యాంక్ మేనేజర్లు గాను, లేకపోతే సాఫ్ట్వేర్ సంస్థల్లో మేనేజర్లు గాను, ఏదైనా ప్రైవేట్ సెక్టార్లో ఎక్కడైనా మేనేజర్లుగా ఉంటారు. అయితే వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా అక్కడ బాగా నడుపుతూ ఉంటారు ఆఫీసులని వాటిని. కొంతమంది సరిగ్గా నడపలేకపోతారు. కొన్ని ఆఫీసుల్లో మేనేజర్ అంటే అసలు లెక్కే ఉండదు. కొన్ని ఆఫీసులో మేనేజర్ దగ్గరికి వెళ్ళాలంటేనే భయం వేస్తూ ఉంటుంది అనమాట. యాటిట్యూడ్ యాటిట్యూడ్ అంటేనే సూర్యగ్రహం అనమాట. వాళ్ళు రఫాడిచ్చేస్తారనమాట. ఇంకా అక్కడ చేసే పని ఎంత కరెక్ట్గా అయిపోవాలి, టైంకి అయిపోవాలి. వాళ్ళ జోలికి వెళ్ళాలంటేనే భయం, ఎదురు చెప్పాలంటే భయం, సెలవు అడగాలంటే భయం. ఇదంతా కూడా సూర్యగ్రహ బలం ఉన్న వ్యక్తులకి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే సూర్యగ్రహం బలంగా ఉంటే ఐఏఎస్, ఐపీఎస్ అన్న కోచింగ్లు ఇలాంటివి తీసుకునే వాళ్ళందరికీ కూడా అవి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అవి ముందే చెక్ చేసుకుని జాతకంలో ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఒకవేళ సూర్యుడు బలహీనంగా ఉండి మీరు ఐఏఎస్లో ఐపీఎస్లకి ప్రిపేర్ అయినప్పటికీ కూడా అవి దగ్గర దాకా వెళ్ళి ఆగిపోయే అవకాశం ఉంటుంది. జీవితంలో టైం వేస్ట్ అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. అసలు ఉద్యోగం కలిసి రావాలంటే సూర్యుడు బలంగా ఉండాలి. మనం సపోజ్ చాలామందిని చూస్తూ ఉంటాం అనమాట. ఉద్యోగంలో ఇప్పటికి వాళ్ళ వయసు నలభై అంత వచ్చింది, కానీ పది ఉద్యోగాలు ఐదు ఉద్యోగాలు మారుంటారు అనమాట. ఏ ఉద్యోగంలో కూడా ఒక ఐదేళ్ళు పదేళ్ళు చేయరనమాట. ఇదంతా కూడా సూర్యుడు బలంగా లేకపోవడం. కొంతమందిని చూస్తాం ప్రైవేట్ సెక్టార్లో అయినా గవర్నమెంట్ సెక్టార్లో అయినా. గవర్నమెంట్ సెక్టార్లో అంటే ఉద్యోగం అలాగే ఉంటుంది, అలాగే వెళ్ళిపోద్ది, అది పెద్ద ఇబ్బంది కాదు ఒకసారి వస్తే. ప్రైవేట్ సెక్టార్లో కూడా ఒక నమ్మకంగా ఒకే కంపెనీలో పాతికేళ్ళు చేస్తూ ఉంటారు. అది ఏ ప్లేస్ అయినా అవనివ్వండి, దేంట్లో అయినా సరే అక్కడ మంచి పేరు తెచ్చుకుంటారు. ఇది కూడా అంత లాంగ్ జర్నీ చేయడానికి కూడా సూర్యుడే కారణం అన్నమాట. ఆ సూర్యుడు బలంగా ఉండడం వలన అక్కడ రెస్పెక్ట్ అనేది వాళ్ళకు ఉంటుంది, కంటిన్యూటీ అనేది ఉంటుంది. వాళ్ళ వాళ్ళు ఏం చెప్తే అదే ఆ ఇన్స్టిట్యూషన్ మొత్తం, లేకపోతే ఆ కంపెనీ మొత్తం, ఆ ఏరియాలో ఉండే వాళ్ళు మొత్తం నమ్ముతూ ఉంటారు. ముఠా నాయకులుగా కానివ్వండి, లేకపోతే ఎవరినైనా నలుగురిని శాసించే స్థాయిలో ఉండడం, లేకపోతే కొన్ని బిజినెస్లు చేస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు మనం చూస్తే అన్ని కంపెనీలు, జొమాటో కావచ్చు, పెపే జీన్స్ ఇలాంటివి, వాట్సాప్ ఇలా గ్రూప్ ఎక్కడో ఉంటారు ఆ వ్యక్తి, కానీ అన్ని కంట్రీల్లోనూ కూడా వాళ్ళు వ్యాపారాలు చేయగలుగుతున్నారంటే వాళ్ళకు సూర్యుడు చాలా చాలా బలంగా ఉండడం, అద్భుతంగా మంచి ప్లేసుల్లో ఉండడం అన్నమాట. అదే సూర్యుడు కనుక శని రాశుల్లో ఉంటే ఖచ్చితంగా, అంటే మకర రాశిలో కానీ కుంభరాశిలో కానీ ఉంటే ఉద్యోగాలు కలిసి వచ్చే అవకాశం అస్సలు ఉండదు. వాళ్ళు ఉద్యోగాలు చేయడం కంటే మానేసి చిన్న వ్యాపారాలు ఏదన్నా మొదలుపెట్టి ముందుకు వెళ్ళే కొద్దీ కూడా మంచి వ్యాపారాలు, ఆ వ్యాపారం అనేది చక్కగా మీకు డెవలప్మెంట్ అనేది కనిపించి మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేయాలంటే సూర్యుడు బలం ఉండాలి. ఉద్యోగానికి సంబంధించి ఒక స్థాయికి వెళ్ళాలంటే సూర్యుడు బలం ఉండాలి. మనం అనుకున్న ఉద్యోగం రావాలన్నా సూర్యుడు బలం ఉండాలి. అనుకున్న క్యాడర్ కావాలన్నా సూర్యుడు బలం ఉండాలి. ప్రమోషన్లు కావాలన్నా సూర్యుడు బలంగా ఉండాలి. కాబట్టి మీరు ఏదైనా సరే కెరియర్ పరంగా డెసిషన్ తీసుకునేటప్పుడు ఉద్యోగాలు చేయాలి, అది గవర్నమెంట్ ఉద్యోగాలు సప ఈ ఫీల్డ్స్లో చేయాలి అనుకున్నప్పుడు, అంటే సూర్యుడు కలిసిన దాన్ని బట్టి కూడా ఫీల్డ్స్ డిసైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సూర్యుడు ఏ గ్రహాలతో కలుస్తాడో ఆ గ్రహాలను బట్టి కూడా కొన్ని ఫీల్డ్లోకి వెళ్ళడం మంచిదన్నమాట. కాబట్టి ఆ ఫీల్డ్ అనేది ముందుగా తెలుసుకుని మీరు దాంట్లోకి వెళ్ళడం వలన తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే కొంతమందికి సూర్యుడు బలంగా ఉన్నా బలహీనంగా ఉన్నా ఉద్యోగమే చేయాలి, లేకపోతే ఐపీఎస్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, ఇలా బాగుంటుందా, ఇలా ఉంటుంది. ఇలాంటి వాళ్ళు సూర్యుడికి సంబంధించిన రత్నాన్ని ధరించడం, సూర్యగ్రహానికి సంబంధించిన జపాలు చేయించుకోవడం, ఇలాంటివి చేయించుకుంటేనే వాళ్ళు అందులో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే అర మార్కులోను పావు మార్కుల్లోనూ మిస్ అయిపోయి ఆ తర్వాత చాలా బాధపడే అవకాశం ఉంటుందన్నమాట.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.